సంవత్సరం పూర్తయిందంటే కూటమి ప్రభుత్వం వచ్చి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సహకారంతో ఈ ప్రభుత్వం నడుస్తూ ఉన్నది. మరి మీ అందరికీ కూడా తెలుసు, ఇవాళ తెల్లపూడి గ్రామం వచ్చాం, ఈ పాలకొల్లు రూరల్ మండలం. నేను ఇక్కడ అబ్జర్వర్గా గత మూడు సంవత్సరాల నుంచి కూడా ఉన్నాను. మరి గతంలో నేను వచ్చినప్పుడు తిరిగినప్పుడు ప్రభుత్వం రాకముందు ఎక్కడ చూసినా గోతుల రోడ్లు, చాలా ఇబ్బందులు. ఆ రోజున కూడా చాలాసార్లు ఈ గ్రామం వచ్చాను, చాలా ఇబ్బందులు పడేవారు అందరూ కూడా, రైతులందరూ కూడా చాలా డబ్బులు పడలేదని, ధాన్యం ఇచ్చాం డబ్బులు పడలేదని, అనేక రకాలుగా రోడ్లు లేవని అనేక రకాలుగా ఇబ్బందులు చెప్పేవారు. మరి ఈ రోజున సంవత్సరం పూర్తయిన సందర్భంగా మళ్ళీ ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ఇవాళ రాష్ట్రంలో అంతా కూడా మరి అందరూ కూడా తిరుగుతూ ఉన్నారు. ఇవాళ మరి అందరూ కూడా విన్నాం, పెద్ద అని చెప్పారు ఇందాక. అసలు ఈ ప్రభుత్వం పది లక్షల కోట్లు అప్పులు చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఈవేళ అప్పుల్ని అధిగమించి ఈవేళ ఏదైతే ఈవేళ పెన్షన్ గతంలో రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై చెప్పిన ఐదు సంవత్సరాలు పెంచితే ఇవాళ ఒకేసారి గత మూడు నెలలు కలుపుకుని మరి ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచారు. అలాగే అదే కాదు, ఈవేళ తల్లికి వందనం ఆ రోజుని హామీ ఇచ్చారు, సూపర్ సిక్స్ లో హామీ ఇచ్చారు. హామీ ఇచ్చిన ప్రకారంగా తల్లికి వందనం ఎంతమంది పిల్లలుంటే ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, నలుగురుంటే నలుగురు, ఐదుగురుంటే ఐదుగురు, అలా అందరికీ కూడా పడతా ఉన్నాయి. వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. ఇవాళ ముఖ్యంగా మహిళలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు, రైతులు సంతోషంగా ఉన్నారు. ఈవేళ గోకులం షెడ్లని ఈవేళ అందరినీ కూడా రైతాంగాన్ని ముఖ్యంగా దృష్టిలో పెట్టుకుని ఈ ప్రభుత్వం ముందుకు సాగుతున్నది. అందరికీ ప్రభుత్వం ఇంకో నాలుగు సార్లు ఉండాలని ఇవాళ మన ఏదైతే మన రామనాయుడు గారు మినిస్టర్ గారు ఇవాళ ఆయన కూడా ఈ నియోజకవర్గాన్ని మరి గొప్పగా మరి తీర్చిదిద్దుతూ ఉన్నారు. నిజంగా ఇవాళ చాలా కష్టపడి ఇవాళ పనిచేస్తూ ఉన్నారు. ధర్మారావు ఫౌండేషన్ ద్వారా కావచ్చు, ఇవాళ వ్యక్తిగతంగా ఇవాళ మరి అన్ని రకాలుగా కూడా ఈ ప్రజల్ని ఎప్పుడు మరి ఆయన మరి ముందుకు నడిపిస్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం ఇంకో నాలుగు సార్లు ఉండాలి, మీరు కూడా ఇంకో నాలుగైదు సార్లు ఉండాలని చెప్పేసి కూడా ఇవాళ ప్రత్యక్ష ప్రజలే చెప్తూ ఉన్నారు. అందుకని చెప్పేసి ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, ఇవాళ మాట నిలబెట్టుకునే ప్రభుత్వం అని చెప్పేసి మీ ద్వారా నేను తెలియజేస్తూ ఉన్నాను.